ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalithasahasranamamloని నలభైవ నామం మాణిక్యముకుటాకార జానుద్వయ విరాజిత. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయై నమః, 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 ఓం మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అని చెప్పాలి. మాణిక్య అంటే మాణిక్య సంబంధమైనటువంటి, మకుటాకార కిరీటం వంటి ఆకారముతో ఒప్పు, జానుద్వయ మోకాళ్ల జంటతో, విరాజిత ప్రకాశించుచున్నది అని అర్థం. ఒక పెద్ద మాణిక్యంతో ఒక మకుటాన్ని అంటే కిరీటాన్ని తయారు చేస్తే ఆ కిరీటం యొక్క ఆకారం ఎలా ఉంటుందో అమ్మవారి మోకాటి చిప్పలు అలా ఉంటాయట. అలాంటి మోకాళ్లతో అమ్మవారు అందంగా ఉందని ఈ నామానికి అర్థం. క్రిందటి నామంలోని ఊరుద్వయం, ఈ నామంలోని జానుద్వయం ఈ రెండూ గుహ్యమైనవే. ఆ రెండింటిలో ఊరుద్వయం గుహ్యతమం. అందుకే ప్రస్తుత నామంలోని జానువులకు మాణిక్య మకుటాకారాన్ని ఉపమానంగా చెప్పి పూర్వం ఊరుద్వయానికి విశేషణాలే చెప్పారు కానీ ఉపమానాలు చెప్పలేదు. మాణిక్య కిరీటాన్ని పోలిన మోకాలి చిప్పలు కలిగినది అని ఈ నామానికి అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.